తిరుమలలో మద్యం అక్రమ రవాణాపై పోలీసులు, విజిలెన్స్ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టారు. ఈ క్రమంలో తిరుమలలోని బాలాజీ కాలనీలో విస్తృతంగా తనిఖీలు నిర్వహించారు. పలు ఇళ్లలో మద్యం బాటిల్ సీజ్ చేశారు అధికారులు. వీటిని స్థానికులు తిరుపతి అలిపిరి టెక్స్ పోస్ట్ సిబ్బంది కల్లుగప్పి తిరుమలకు తీసుకువచ్చినట్లుగా గుర్తించారు. సంబంధిత వ్యక్తులపై పోలీసులు కేసు నమోదు చేశారు. తిరుమలలో మద్యం అక్రమ రవాణాపై పోలీసులు, విజిలెన్స్ అధికారులు ప్రత్యేక నిఘా పెట్టారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ.
వరలక్ష్మి, తిరుమలలో గత కొంతకాలంగా మద్యం గాని ఇతర పొగాకు ఉత్పత్తులు ఇవన్నీ ఏదైతే తిరుమలకు నిషేధించబడ్డాయి యథేచ్ఛగా రవాణా అవుతూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి చంద్రబాబు తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చినప్పుడు కూడా క్యూ లైన్ల దగ్గర మద్యం బాటిళ్లు ప్రత్యక్ష అవటం కూడా కలకలం రేపిందని చెప్పొచ్చు. దీంతో అటు పోలీసు, విజిలెన్స్ సిబ్బంది దీనిపైన ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేశారు. దీంతో విస్తృతంగా తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఏదైతే తిరుమలలో పనులు చేయడానికి వచ్చిన వారి మొదలు అటు అక్కడ ఉన్న దుకాణదారులు కానీ ఇతర చోట్ల కూడా తనిఖీలు నిర్వహించారు. అలాగే ఈ రోజు అందులో భాగంగా తిరుమలలోని బాలాజీ కాలనీలో అక్కడ ఉన్న ఈ ప్రతి ఇంట్లో కూడా సోదాలు నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. ఈ ఈ తనిఖీల్లో కొన్ని మద్యం బాటిల్స్ కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించి కూడా వివరాలు ఆ ఇళ్లకు సంబంధించిన వాళ్ళని కూడా అడిగి తీసుకున్నారు. అయితే వాళ్ళంతా కూడా ఎవరైతే కింద అలిపిరి దగ్గర చెక్ పోస్ట్ ఉంటుందో అక్కడ సిబ్బంది కళ్ళు కప్పి వాళ్ళంతా కూడా ఈ మద్యం బాటిల్ పైకి తీసుకొచ్చినట్లుగా కూడా పోలీసులు గుర్తించడం కూడా జరిగింది. అలిపిరిలో సక్రమంగా తనిఖీలు నిర్వహించుంటే కూడా ఈ పరిస్థితి ఉండేది కాదని కూడా తెలుస్తోంది. దీంతో వాళ్ళపైన కేసులు అయితే పోలీసులు నమోదు చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇదే ఈ తనిఖీలను ఇంకా కొనసాగిస్తామని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. ఈ మధ్య కాలంలో ఏదైతే తరచూ ఇటువంటి ఘటనలు వెలుగు చూడటం, ముఖ్యంగా ఈ మధ్య జరిగిన గరుడ సేవ సందర్భంగా కూడా ఒక తాగుబోతు ఏకంగా తిరుమాడ వీధుల్లోకి వచ్చి అక్కడ మహిళల్ని కూడా అటు సెక్యూరిటీలను కూడా దూషిస్తూ కూడా హల్చల్ చేశాడు. ఆ తర్వాత మరో ఇద్దరు వ్యక్తులు భక్తులు తిరుగాడే ప్రదేశంలోనే వాళ్ళు అర్ధనగ్నంగా తాగి తప్ప తాగి వాళ్ళు తిరుగాటం కూడా పెద్ద కలకల రేపిందని చెప్పొచ్చు. ఈ ఘటనను దృష్టిలో ఉంచుకొని పోలీసులు అయితే కట్టుదిట్టమైన నిఘాను పెంచిన పరిస్థితి అయితే ఉంది. ఈ సందర్భంగానే ఈ రోజు ఈ మద్యం బాటిళ్లు తిరుమలలో పట్టుబడిన పరిస్థితి అయితే ఉంది. Varalakshmi.
Right Varma, thank you.